అందరికీ నమస్కారం. శ్రీరాముని చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లో జై శ్రీరామ్ అని పెట్టండి. మేషరాశి వారికి నమ్మక ద్రోహం జరగబోతుంది. వీళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండండి, లేదంటే మీరు సంపాదించిన డబ్బంతా పోతుంది. మీరు డబ్బు సంపాదిస్తున్నారని మీ బంధువులు, మీ స్నేహితులు బాగా ఈర్ష్యతో ఎలాగైనా మిమ్మల్ని పతనం చేయాలని మీ శత్రువులతో చేయకలపడం లేదా మీ దగ్గర డబ్బుని అప్పుగా తీసుకోవడం లాంటివి చేస్తారు. ఇలా చేసినటువంటి తర్వాత ఆ డబ్బు అనేది అస్సలు తిరిగివ్వరు. ఎందుకంటే మీ యొక్క రహస్యాలు కూడా మీ శత్రువులకి చెప్పి మీ పరువు పోవాలి అని చూస్తారు. మీరు ఎప్పుడైతే ఆర్థికంగా నష్టాల్లో ఉంటారో అప్పుడే అవతల వాళ్ళందరికీ కూడా మీ మీద జాలి దయ కలిగి మీరు బాగుండాలి అని కోరుకుంటారు. ఒక్కసారి మీరు ఎప్పుడైతే బాగుపడుతున్నారో మీ అనుకున్న వాళ్ళు మీ సొంత వాళ్ళే మీ పతనం పోవాలి, నాశనం అయిపోవాలని కోరుకుంటారు. చాలా జాగ్రత్తగా ఉండండి. డబ్బులు మాత్రం ఎవరికి అప్పివ్వకండి, జామీను తనం చేయొద్దు, మధ్య అలాగే ప్రేమించినటువంటి వాళ్ళు కూడా వెన్నుపోటు పొడిచి మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళబోతున్నారు. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. ప్రేమ సమస్యలైనా, గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల గొడవలు మూడు రోజుల్లోనే పరిష్కారం చేయగలరు. ఫోన్ చేయండి.